కానీ ఇవాళ వెలిగిపోతున్నాము అని మురిసిపోనక్కర్లేదు, అయ్యో తరిగిపోతున్నామని బాధపడనక్కర్లేదు. ఈ పెరుగుట తరుగుట అనేటువంటిది తప్పకుండా కాలాధీనములే. చంద్రుడి బట్టి కాలం లెక్క వేస్తున్నాం కదా, చంద్రుడి బట్టి కాలం లెక్క వేస్తున్నప్పుడు కాలానికి బద్ధులమైన మనందరికీ కూడా పెరుగుదల తరుగుదల అనేది అన్ని రకాలుగా ఉంటుంది కనుక పెరిగే సమయంలో పొంగిపోవడం కానీ తరిగే సమయంలో కృంగిపోవడం కానీ కూడదు అనేది నేను చంద్రుడి ద్వారా నేర్చుకున్నటువంటి పాఠం. ఇక సూర్య భగవానుడి గురించి నేర్చుకున్నది ఏంటంటే ఎంత తీసుకుంటావో అంతకు మిక్కిలి ఇవ్వాలి అనేది నేర్చుకున్నాను అన్నాడు ఇక్కడ. అందుకే 100 చేతులతో సంపాదించు, 1000 చేతులతో పంచిపెట్టు అని ఒక మంత్రం వేదంలో కనబడుతుందండి. 100 చేతులతో సంపాదించు, 1000 చేతులతో పంచిపెట్టు. ఇదేమిటండి వినడానికి విడ్డూరంగా ఉంది అనిపించవచ్చు ఇక్కడ. అంటే నువ్వు సంపాదించింది ఎంతైనా తెలివితో దాన్ని వృద్ధి చేస్తావు. కానీ సంపాదించింది కొంతైతే వృద్ధి చేస్తావు కదా, ఆ వృద్ధి చేసిందంతా కూడా పరోపకారానికి ఖర్చు చెయ్యు అని చెప్పడం దానిలో ఉన్నటువంటి భావం. అలా చేస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు, సూర్యభగవానుడు. ఆయన తన కిరణాలతో భూమి ఎందున్న జలాన్నంతటినీ తీసుకుంటాడు. ఆయన ఎండిపోతే సూర్యుడు యొక్క ప్రతాపం వచ్చినప్పుడు జలాశయాలన్నీ, అంటే నీరంతా ఎవడు తాగేశాడు? ఆయనే. కానీ మళ్ళీ ఏం చేస్తున్నాడు? అంతకంతా ఇస్తున్నాడు. పైగా ఆయన తాగిన నీరంతా మనం తాగాలనుకునేది కాదు. ఉప్పు నీరు, ఈ నీరు, ఆ నీరు అన్నీ ఆయన కిరణాలు తీసుకున్నాయి. కానీ ఆయన తిరిగి మేఘరూపంగా మనకి ఇచ్చేటువంటిది ప్రతి వారికి అవసరమైన స్వచ్ఛమైన ప్రతి బొట్టు అవసరమైన నీటిని ఇస్తున్నాడు కదా. అలా ఇవ్వాలి అనేటువంటిది తెలుసుకోగలగాలి. అందుకే గ్రహించడం ఎంత అవసరమో విడిచిపెట్టడం కూడా అంత అవసరం అనేది సూర్యుడి నుంచి నేను నేర్చుకున్నటువంటి విషయం అది. ఇంకోటి ఏం తెలుసుకున్నాను తెలుసా? ప్రతిదానిలో రెండు పాఠాలండి. ఒకటి ఎలా ఉండాలో చెప్తున్నాడు, ఇంకోటి పరమాత్మ లక్షణం. సూర్యుడు నాకు నేర్పినటువంటి మరో పాఠం ఏమిటి అంటే, జల తరంగాలు కదులుతూ ఉంటాయి. తరంగాలు కదులుతూ ఉంటే సూర్య ప్రతిబింబం అనేక రూపాలతో కనబడుతుంటుంది. ఎన్ని తరంగాలు ఉంటాయో అందరు సూర్యులు ఉన్నట్లు కూడా కనబడుతుంది. కానీ తరంగాలు ఎన్నో కానీ సూర్యుడు ఒక్కడే. కానీ తరంగాల వల్ల సూర్యులు ఎందరో అన్నట్లు కనబడుతుంది. అలాగే రకరకాల ఉపాధుల వల్ల ఆత్మ కూడా లేదా భగవంతుడు కూడా ఎందరో అన్నట్టు కనబడుతుంది. కానీ ఒకే భగవంతుడు అందరిలో వ్యాపించి ఉన్నాడు. ఈ మాటే భాగవతంలో మొట్టమొదటి పద్యాల్లోనే భీష్మాచార్యులు వారు అంటారు, ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక. అక్కడ సూర్య ఉపమానమే చెప్పాడు. అంటే జ్ఞానం చెప్పాలంటే సూర్యుడినో ఆకాశాన్నో ఉదాహరణగా చెప్తారు. అంటే భగవంతుడు అవి ఎందుకు పెట్టాడయ్యా అంటే జ్ఞానం కోసమే పెట్టాడని ఇదిగో ఈ గురువుగారు చెప్తున్నారు. లేకపోతే మనకు తెలియదు. లేకపోతే సూర్యుడు మన కోసం వచ్చాడు. ఒక ఆవిడెవరో చెప్పారు, సూర్యుడే లేకపోతే నా అప్పడాలు ఎలా ఎండుతాయని. కానీ సూర్యుడు ఎందుకు వచ్చాడంటే ఈ అప్పడాలు వడియాలు ఎండించడానికి వచ్చేట. పాప ఆవిడ దృష్టి ఆవిడది, దత్తాత్రేయుడి దృష్టి దత్తాత్రేయుడిది. కనుక ఇదే ప్రపంచం వాడుకోవాలా వీడుకోవాలా ఎందుకు కనబడుతుంటే బుద్ధిలో తేడా. మన శిష్యుడిగా మారితే ప్రపంచం గురువు అవుతుంది. ఈ మాట పట్టుకుని తెలుసుకోండి ఇక్కడ.
ఈ సూర్యుడి నుంచి నేర్చుకున్నది మరొకటి ఏమిటి అంటే జలతరంగాల వలె ఒక సూర్యుడు సమస్త జీవులకు తానొక్కడే తోచిపోలిక. భగవానుడు చెప్తున్నాడు, యథా ప్రకాశయత్యేక కృత్స్నం లోకమిమం రవి క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. భగవద్గీతలో స్వామి సూర్యుడు ఏ విధంగా అన్నట్టుగానే చెప్పాడు. ఒక్క సూర్యుడు అందరినీ ఎలా ప్రకాశింపజేస్తున్నాడో క్షేత్రజ్ఞుణ్ణైన నేనే ప్రతి క్షేత్రంలో ప్రకాశిస్తున్నాను అని భగవానుడు చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే మన భగవంతుడు తెలియదు కానీ సూర్యుడు తెలుసు. కనుక తెలిసిన సూర్యుడి ద్వారా తెలియని భగవంతుడిని పరిచయం చేశాడు పరమాత్మ మనకి. ఇలాంటి ఉపమానాలు చాలా కూడా కనబడుతుంటాయి మనకి. ఈ విధంగా సూర్యుడు నేర్పాడయ్యా అన్నాడు. ఆడ తర్వాత నేను నేర్చుకున్నది ఒక కపోతం నుంచి పాఠం నేర్చుకున్నాను. అంటే పావురాయి. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సినది, నువ్వు శాస్త్రాలు ఎంత చదువుతావో లోకాన్ని అంత పరిశీలించాలి. అబ్జర్వేషన్ ఇది చాలా ప్రధానం. శాస్త్రాలు చదివి మాట్లాడడం కాదు, లోకాన్ని పరిశీలించాలి. అప్పుడు ప్రాక్టికల్గా తెలుస్తుందండి. అందుకే భారతదేశంలో ఉన్న సనాతన ధర్మం, hindu dharmam ఏం చెప్తుందంటే, కేవలం గ్రంథం మాత్రమే చదువుకుంటూ అదే ముక్తినిచ్చేస్తున్న భ్రాంతిలో పడకయ్యా, ప్రపంచాన్ని చదువు అని చెప్తుంది. ఇక్కడ లోకాన్ని పరిశీలించు, లోకమే పాఠం నేర్పుతుంది. అబ్జర్వేషన్ అనేది చాలా అవసరం. నేను ఒక పావురాయన కథని మొత్తం పరిశీలించాను. అంటే జంతువులు వాటి బ్రతుకు అవి కూడా అబ్జర్వ్ చేయాలండి. ఒక ఆయన కూడా చీమల మీద రీసెర్చ్ చేసేట, దానికని 30 ఏళ్ళు పట్టిందిట. బ్రతుకంటే ఎంత, అందులో 30 ఏళ్ళు ఎంత చెప్పండి. ఇక్కడ మహా యాక్టివ్గా బ్రతుకు 60 ఏళ్ళు యాక్టివ్ బ్రతుకు అనుకుందాం, అందులో కొన్ని వినోదాలు అయిపోతాయి. 30 ఏళ్ళు ఆయన చీమల కోసం కష్టపడ్డాడు. చీమల ఆయువు 30 ఏళ్ళు కాదు, అని మొత్తం చీమలు స్టడీ చేశాడు ఆయన. స్టడీ చేసి ఆయన చీమల గురించి రాసిన పాఠం చదివితే మనకు అనిపిస్తుంది చీమల పాటి బ్రతుకు కూడా మనకు లేదే అని తెలుసా. వాటికి తెలివితేటలు, వాటికొక కాన్స్టిట్యూషను, వాటికో డిసిప్లిను, వాటికో లా అండ్ ఆర్డరు ఇన్నున్నాయట. చూసారా, ఒక చీమ గురించి అంత కథ. మీరు వెతికితే దోమ గురించి కూడా తెలుస్తుంది. ఇంకా మనకు కనబడదు కానీ ఒక చిన్న క్రిమికి కూడా అంత ఉంటుంది. దీన్ని బట్టి మనకే తెలివితేటలని అహంకారం పోతుంది. అంటే చీమలను స్టడీ చేస్తే, క్రిమికీటకాలను స్టడీ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే, నేను మూర్ఖుణ్ణే కానీ తెలివైన వాడిని కాదు. ఒకవేళ తెలివి ఉంటే అంతకంటే ఎక్కువేం లేదని తెలుస్తుంది. చూసారా, అబ్జర్వేషన్ అంటే ఇలాగే. ఈ మహానుభావుడు ఒకసారి ఒక పావురాయి గురించి చెప్తున్నాడు. ఒక పావురాయి జంట ఉన్నది, అంటే ఆడా మగ పావురాళ్ళు, వాళ్ళకి సంతానం. ఒకప్పుడు ఈ మగ పావురాయి తన భార్య వెళ్ళి ఇంకా రాలేదని బాధపడుతూ ఎక్కడున్నదా అని చూసేటప్పటికల్లా తిరిగి తిరిగి వస్తే ఆశ్చర్యకరంగా వలలో పిల్లలతో సహా పడింది అది ఇక్కడ. ఎందుకంటే నేను మగపావురాయి ఏడ్చి ఏడ్చి వాళ్ళ మీద ఉన్న ఆత్రంతో అందులోకి వెళ్ళి అది చిక్కుకుని వాళ్ళతో పోయింది. దీన్ని బట్టి నాతి స్నేహ ప్రసంగోవా కర్తవ్యక్వాపి కేనచిత్, అతి స్నేహం కూడదు అని తెలుసుకున్నాను. అంటే ప్రతి దానిలో అతి లంపటం కూడదు, ఇది గ్రహించవలసిన అంశం. అంటే కుటుంబి ఎలా బాధపడతాడని దీన్ని బట్టి తెలిసింది అన్నాడు. అంటే గృహస్థు కుటుంబి వాడి బ్రతుకంతా చూడండి, పిల్లలు పిల్లలు అభివృద్ధి, మా పిల్లవాడండి, మా మనవడండి, సృష్టిలో వాడికే ఉన్నట్టు అది అలాగే ఉంటుంది. ఆ మమకారం అంత తీవ్రంగా ఉంటుంది. మా పిల్లవాడు అభివృద్ధి రావాలి, మా మనవడు ఇంకా అభివృద్ధిలోకి రావాలి.
అయితే అవతల వాళ్ళు అలా అనుకోరు, నీలాంటి నీకు పిల్లలు ఉంటే అందరికీ ఉన్నారులే అనుకుంటారు ఇక్కడ. కానీ వీడి పిల్లవాడు వీడికి అపురూపం, అతి స్నేహం. పొద్దుటి నుంచి దేనికి కష్టపడుతున్నావయ్యా అంటే భార్య కోసం, భర్త కోసం, లేదా పిల్లల కోసం, ఇంతే కదా ఎవరైనా చెప్పినా ఒకరి కోసం ఒకరు. అయితే ఉండకూడదని కాదండి, ఇది బాగా తెలుసుకోవాలి. చెప్పకపోతే అందుకే నేను పెళ్లి పెటాకుల్లాగా తెగ తిరుగుతున్నాను ఎందుకంటే కుటుంబం బంధం కనుక అని చెప్తారు కొంతమంది బలాదురు తిరిగేవాళ్ళు. వాళ్ళు జ్ఞానులు కారు. ప్రతిసారి రెండో కాయం చూపిస్తున్నాను నేను, అది మాత్రం పరిశీలించండి ఇక్కడ. దీన్ని బట్టి పెళ్లి పెటాకులు లేకుండా ఎలా పడితే అలా తిరగాలి, భార్యను నిర్లక్ష్యం చేయాలి, తల్లిదండ్రులను తీసిపారేయాలి అని చెప్పారు ప్రవచనంలో అన్నారంటే అది మహాపాపం. ఇలా చెప్పలేదు నేను. అవి ధర్మంగా చేయడం వేరు, బాధ్యతగా చేయడం వేరు, బంధంగా చేయడం వేరు. ఇక్కడ బాధ్యతగా చేసేటప్పుడు దానికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో అంతే ప్రయారిటీ ఇస్తా. జీవితం అంతా ప్రయారిటీ ఇస్తాడు, తెలుసుకోండి. దేనికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో అంత ఇవ్వాలి. ఒక ధర్మం కోసం గృహస్థాశ్రమం స్వీకరించావు, ధర్మబద్ధంగా జీవించు, వాళ్ళకి ఎంత అవసరమో అంత చూపించు. కానీ అదే ప్రపంచం అనుకుని నీ మెదడుకి భగవంతుడిచ్చిన శక్తిని నీ సాధనకి, పరతత్వ ప్రాప్తికి వినియోగించుకోకుండా ఇదే పరమార్థమని దేవుళ్ళాడుతూ లంపటానికి లోను కాకు అని చెప్పడం ఇందులో ఉన్న పాఠం. అంతేగాని బంధాలు తెంచుకుని పారిపో అని పలాయనవాదం ఇందులో లేదు. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు ఆత్మజ్ఞానాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే ప్రమాదాలు వస్తాయి. ఏ స్థాయిలో చెప్తున్నాడో తెలుసుకోవాలి. ఇది ఎప్పటికీ అవునే అని మీరే అంగీకరిస్తారు లోకంలో. ప్రతివాడు బాధపడుతున్న దేనివల్ల అంటే కుటుంబ బంధాల వల్లే. ఎంతో స్నేహం ఏర్పరచుకుని, స్నేహం అంటే జిడ్డు అంటే మరొకటి కాదు. స్నేహం అనే పదానికి తెలుగులో జిడ్డు అని అర్థం, అంటే అంటుకుంటే వదలదు. కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, కుటుంబ బంధాలు, హ్యూమన్ రిలేషన్స్ అన్నివే. అవి వదులుచుకోలేక చివరి వరకు దానికోసమే తాపత్రయపడి చివరికి వాటితో పాటు విడిపోతున్నాడు. వీడు పరమార్థం పొందలేకపోతున్నాడు. అవి పరమార్థం కాదు, అది వ్యవహారం. వ్యవహారంలో పరిమితి ఉంది. దేనికి ఎంత తెలియాలి, ప్రయారిటీస్ తెలియాలి. అది తెలియకుండా నిత్యం అదే జీవితం అనుకోండి, ఏమిటో ఎంత కష్టపడుతున్న ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా, ధర్మాన్ని న్యాయాన్ని కూడా లెక్క చేయకుండా ఇంత కష్టపడుతున్నావు, ఇంత సంపాదిస్తున్న దేనికి అంటే వాడు వెంటనే సమాధానం చెప్తాడు, నేను ఎలా పోయినా పర్వాలేదు, నా పిల్లలు బాగుంటే చాలండి అంటాడు. ఇక్కడ వాళ్ళు అలా అనుకుంటున్నారా? నేను ఎలా పోయినా పర్వాలేదు, మా అమ్మ నాన్న బాగుంటే చాలు అని వాళ్ళు అనుకోరు, తెలుసుకో ఇక్కడ.